ప్రకటన గ్రంథాన్ని దేవుడు అపోస్తలుడైన యోహాను గారితో రాయించారు. ఎలా అంటే చాలా రకాలైన గుర్తులతో భవిష్యత్తు సంభవాలను తెలియజేశాడు. కొన్ని గుర్తులు గమనిస్తే అవి యోహాను జీవిస్తున్న కాలం నాటి గుర్తులుగా మనం చూడొచ్చు. 666 అనే నెంబరు గురించి మనందరికీ తెలుసు. బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే అని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనంలో కనబడుతుంది. ఈ మృగం అనగా ఏంటి అనే విషయం చూద్దాం. దానియేలు గ్రంథంలో దేవుడు రాజ్యాలను మృగంతో పోల్చాడు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనంలో ఉన్న మృగం కూడా ఒక రాజ్యమే. యోహాను రాసిన మనిషి సంఖ్య అయిన 666 ఎవరి గుర్తు అని తెలుసుకుంటే ఆ రాజ్యం ఏంటి, ఆ మృగం ఎవరు అనే విషయం అర్థమవుతుంది. హీబ్రూ జియోమెట్రీ ప్రకారం నీరో సీజర్ యొక్క హీబ్రూ అనువాదం 666కి సమానం అవుతుంది. ఇది ప్రకటనలో ప్రస్తావించబడిన మృగం సంఖ్య యొక్క వివరణలో ఒకటి. 666 అనగా క్రీస్తు శకం 54 నుండి 68 మధ్యలో క్రైస్తవులను దారుణంగా హింసించిన నీరో చక్రవర్తిని సూచిస్తుంది. కొన్ని పురాతన రెవల్యూషన్ రాత గ్రంథాల ప్రకారం 666 కాకుండా 616 సంఖ్య కనిపిస్తుంది. ఇది కూడా రోమన్ సామ్రాజ్యం వారి ప్రధాన భాష అయిన లాటిన్ భాషలో నీరో పేరుకు సరిపోతుంది. ఈ నీరో రోమా చక్రవర్తి అంటే దేవుడు అపోస్తలుడైన యోహాను గారితో రోమా సామ్రాజ్యం గురించి, రోమన్ రాజు గురించి రాయించాడనే విషయం అర్థమవుతుంది. 666 అనేది రోమన్ రాజ్యం నుండి అంత్యదినాలలో పనిచేయబోయే ఆర్థిక వ్యవస్థను సూచిస్తుంది. రోమనగా మహాబబులోను, దానితో సంబంధం ఉన్న దేశాలేంటో గత వీడియోలో చూసాం. అందులో ఒకటి అమెరికా, మరొక ఆర్థిక వ్యవస్థ ఐరోపా ఐక్య రాజ్యాలది. ఈ రెండిట్లో నుండి చివరికి ప్రపంచాన్ని ఏలే గ్లోబల్ ఎకనామిక్ సిస్టమ్ వస్తుందని భావిస్తున్నారు. ఇప్పటికే క్యాష్లెస్ సొసైటీ అనే వ్యవస్థ మనం తరచుగా ఐరోపా దేశాల్లో ఎక్కువగా చూస్తాం. ఇప్పటికే వాళ్ళు బాడీలో చిప్పు పెట్టే వ్యవస్థ వాడుతున్నారు. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 12వ వచనంలో నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 రాజులు, వారిది వరకు రాజ్యము పొందలేదు గాని యొక్క గడియ క్రూర మృగముతో కూడా రాజు వలె అధికారము పొందుతురు. ఈ వచనంలో ఉన్న మృగం కూడా ఒక రాజ్యమే, మన కాలపు భాషలో దేశం. ఈ మృగం ఎవరో కాదు, ఇప్పుడున్న ఐరోపా రాజ్యాల కూటమిగా భావించబడుతున్నాయి, ఇప్పుడున్న యూరోపియన్ నేషన్స్.